హైదరాబాద్ మహానగరంలో కల్తీ ఆహారం కట్టడికి టాస్క్ ఫోర్స్ బృందాలు చేస్తున్న తనిఖీలు సత్ఫలితాలను ఇస్తున్నాయని GHMC ఆహార భద్రతా విభాగం సహాయాధికారి బాలాజీ తెలిపారు. గత 40 రోజులుగా నగరంలోని వివిధ హోటల్స్, రెస్టారెంట్లు, సూపర్ మార్కెట్లలో నిర్వహించిన తనిఖీల్లో పెద్ద ఎత్తున గడువు తీరిన ఆహార పదార్థాలు, తినడానికి పనికిరాని ఆహారాన్ని గుర్తించామని వెల్లడించారు. నిబంధనలు ఉల్లంఘించి ఆహారాన్ని కల్తీ చేస్తున్న వారిపై 24 కేసులను నమోదు చేసినట్లు బాలాజీ తెలిపారు. జంట నగరాల పరిధిలో ఆహార కల్తీ, నాణ్యతకు సంబంధించిన రోజుకు 100కు పైగానే ఫిర్యాదులు వస్తున్నాయంటున్న ఆహార భద్రతా విభాగం సహాయాధికారి బాలాజీతో మా ప్రతినిధి సతీష్ ముఖాముఖి.
నగరంలో ఇప్పుడు ఏం తినాలన్నా భయం భయంగా ఉంది. ఎక్కడ ఏ రెస్టారెంట్కి వెళ్ళాలన్నా ఎలాంటి ఆహార పదార్థాలు వడ్డిస్తారు అనేది ఇటీవల కాలంలో ఆహార భద్రతా అధికారులు తనిఖీ చేస్తున్న సమయంలో విస్తుపోయేటువంటి విషయాలు వెలుగు వస్తున్నాయి. నిత్యం ఆహార భద్రతా అధికారులు నగరంలోని చిన్న రెస్టారెంట్లతో పాటు బడా రెస్టారెంట్లను కూడా తనిఖీలు చేస్తూ వాళ్ళు వినియోగించుకున్నటువంటి ఆహార పదార్థాలు ఏ రూపంలో ఉన్నాయి, వినియోగదారులకు ఎలాంటి ఆహార పదార్థాలు వండిస్తున్నారు, వారి ఆరోగ్యాలతో ఎలా చెలగాట మారుతున్నారు అనేది ఆహార భద్రతా అధికారులు ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తూనే ఉన్నారు. దీనికి సంబంధించి చాలా రెస్టారెంట్లో పాడైపోయినటువంటి ఆహార పదార్థాలని గుర్తించి వారికి జరిమానాలు కూడా విధించడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి నగరంలో ఎలాంటి తనిఖీలు చేస్తున్నారు, ఎలాంటి ఆహార పదార్థాలు ఖరాబైన పాడైపోయిన ఆహార పదార్థాలు వెలుగులోకి వస్తున్నాయనేది వివరించడానికి మనతో పాటు ఆహార భద్రతా సహాయ అధికారి బాలాజీ గారు మనతో పాటు ఉన్నారు. మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్, నగరంలో ఇటీవల కాలంలో ఎక్కువగా మీ సిబ్బంది అంతా కూడా తనిఖీలు చేస్తున్నారు. సో ఎట్లాంటి ఆహార పదార్థాలు వినియోగదారులకు వడ్డిస్తున్నారు? సో ఎలా మీ తనిఖీల్లో ఎలాంటి విషయాలు బయటపడుతున్నాయి?
ముఖ్యంగా రీసెంట్గా అరౌండ్ 40 days back 16 మే నుంచి సుమారుగా మాకు కమిషనర్ GHMC వారు, కమిషనర్ ఫుడ్ సేఫ్టీ Telangana స్టేట్కి ఒక ఫుడ్ సేఫ్టీ కమిషనర్ ఉంటారండి. ఇద్దరు కలిపి ఒక టాస్క్ చేద్దామని ఒక డిసైడ్ అయ్యారు. ఎందుకంటే రొటీన్గా చేస్తే దీన్ని అవట్లేదు, ఒక స్పెషల్గా ఒక ఐటెం ఒక టాస్క్ చేద్దాం, దానివల్ల ప్రజలకు ఎలా ఇంపాక్ట్ అవుతుంది. ముఖ్యం వారి ఉద్దేశం ఏంటంటే కల్తీ నివారణ, హోటలేర్స్కి ఏం చేయాలి ఏం చేయకూడదు, చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ తప్పు చేయకూడదు, కొందరిని శిక్షిస్తే మిగతా వాళ్ళు కూడా అలర్ట్ అవుతారనే ఉద్దేశంతో తద్వారా ప్రజారోగ్యాన్ని కల్తీని నివారించవచ్చు అనే ఉద్దేశంతో టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేశారండి. ఆ టాస్క్ ఫోర్స్ ఏంటంటే వారికి కూడా తెలియదు ఎక్కడికి వెళ్తాం. పొద్దున్న 9 గంటలకు వారు ఒక ఏరియాకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఏ ఏరియాకి వెళ్ళాలో కూడా పొద్దున్న 9 గంటలకే చెప్తారు. వెళ్ళినాక ఏ హోటల్గా ఏ ఎస్టాబ్లిష్మెంట్కి వెళ్ళాలో కూడా అప్పుడే చెప్తారు. ఆ ఎస్టాబ్లిష్మెంట్ అయ్యాకల్లా మళ్ళీ ఇంకో ఎస్టాబ్లిష్మెంట్కి ఎప్పుడు వెళ్ళాలన్నది అది కూడా కాన్ఫిడెన్షియల్, ఎవరికి తెలియదు. మా హయ్యర్ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు ఇద్దరు కమిషనర్లకే తెలుస్తుంది. వారి ఉద్దేశం ఏంటంటే అన్ని కేటగిరీలని కవర్ చేయాలి, ఎక్కడెక్కడ తప్పులు జరుగుతున్నాయో ఐడెంటిఫై చేయాలి. మాకు రీసెంట్గా చేసిన తప్పులు ఏంటంటే, తప్పులు దొరికినాయి ఏంటంటే పెద్ద పెద్ద మేజర్ హోటల్సే చూసాం. నా 80% అన్నీ మేజరే చూసాం. చూసిన వాటిల్లో ఎక్కువగా ఎక్స్పైర్డ్ ఐటమ్స్ అసలు ఉండేరాదు. ఎక్స్పైర్డ్ ఐటమ్స్ స్టోర్ రూమ్కి వచ్చేటప్పటికి ఎక్స్పైర్డ్ ఐటమ్స్ ఉన్నాయి, కొంచెం నాసి రకం పదార్థాలు కనపడుతున్నాయి. ఫ్రిడ్జ్లో వచ్చేటప్పటికి వెజ్ నాన్ వెజ్ సెపరేట్ ఉండాలి, వెజ్ నాన్ వెజ్ కలిపి పెట్టేస్తున్నారు. Plus semi cooked prepared food ఈరోజు 23వ తారీఖు సుమారు 4 గంటలు అవుతున్నది. 24 గంటల లైఫ్ అనుకోండి, బెస్ట్ బిఫోర్ 24th 4 PM అని ఉండాలి. 48 అవర్స్ అనుకోండి, 25th before 4 PM అని ఉండాలి. అలాగా ప్రతిదీ లేబులింగ్ ఉండాలి. ఆ లేబులింగ్లు కూడా ఉండలేదు. ప్లస్ అన్హైజినిటీ ఎక్కువగా కనపడుతున్నది. ఫ్లోరింగ్ కానీ, పెయింటింగ్ కానీ, వెంటిలేషన్ కానీ, ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ కానీ, డస్ట్బిన్స్ మెయింటెనెన్స్ కానీ, క్లీనింగ్ ఆఫ్ యూటెన్సిల్స్ కానీ, రుబ్బింగ్ ఏరియా కానీ, ఇలాంటి వాటిలో అన్నిటికీ ప్రతి వయలేషన్స్ కనపడుతున్నాయి. వీటిలన్నింటికి మేము ఏం చేసామంటే 6వ తారీఖు లోపల 39 సుమారు 40 వరకు ఐడెంటిఫై చేసాం. అంటే దీనికి కొంచెం ప్రాసెస్ పడుతుంది కాబట్టి అక్కడ వరకు వేసిన కేసులు ఏంటంటే ఇప్పటి వరకు మైనర్ వయలేషన్స్ని పక్కన పెట్టాం, మేజర్గా ముందు కాన్సన్ట్రేట్ చేద్దామని చెప్పి ఆ లిస్టు పబ్లిష్ చేయటం, వాళ్ళందరి మీద కేసులు అడ్జుడికేషన్ కేసు అని మూడు రకాల కేసులు ఉంటాయండి మా దగ్గర. శాంపుల్స్ తీసాము అంటే శాంపుల్ తీస్తే అన్సేఫ్, సబ్ స్టాండర్డ్, మిస్బ్రాండెడ్ అని వస్తుంది. శాంపుల్ తీయకుండా కూడా కేసు ఫైల్ చేయొచ్చు. అన్హైజినిటీని అక్కడ ఉన్న పరిస్థితిని చూసి ప్రజారోగ్యానికి భంగం కలిగేలా ఉంది, అక్కడ అన్హైజినిటీ ఉందంటే తయారు చేసిన పదార్థం కూడా కంటామినేట్ అవుతుంది కదా, పబ్లిక్ హెల్త్ ఇండైరెక్ట్గా ఎఫెక్ట్ అవుతుంది కదా. చేత దాన్ని ఫస్ట్ది అన్సేఫ్ అంటే కలర్ కలిపిన పదార్థాలు, కలర్ కలపేయకూడదు. ప్రతిదానికి ఒక స్టాండర్డ్ ఉంటుంది ప్రతి పదార్థానికి. ఆ స్టాండర్డ్ మెయింటైన్ చేయకుండా అన్సేఫ్ అని ల్యాబ్ నుంచి రిపోర్ట్ వస్తే దాన్ని మేము ఫస్ట్ మెట్రోపాలిటన్ మేజిస్ట్రేట్ కోర్టులో ఫైల్ చేస్తామండి. అది క్రిమినల్ కేసు, శిక్షతో పాటు ఫైన్ ఉంటుంది దానికి. రెండో కేటగిరీ తక్కువ నాణ్యత కలిగిన పదార్థాలు, అంటే కందిపప్పు ఉందనుకోండి, సరైన పప్పు లేకుండా చచ్చుపప్పు అది అమ్మారనుకోండి, మినపప్పు చచ్చుపప్పు అమ్మారనుకోండి, పురుగులు ఉన్నాయనుకోండి, అలాంటిది సబ్ స్టాండర్డ్ కేటగిరీలోకి వెళ్తుంది. ఆ కేటగిరీలన్నింటికి 5 లక్షల వరకు జరిమానా చట్టం చెప్తుంది. అది సంబంధిత జిల్లా అదనపు కలెక్టర్ వారి దగ్గర మేము ఫైల్ చేస్తాం. అలాంటి 24 కేసులు ఫైల్ చేసాం అప్పటికి ఈ టాస్క్ ఫోర్స్లో.
అంటే ఏ ఆహారం అంటే మీ టాస్క్ ఫోర్స్లో ఏ ఆహార పదార్థాలు ఎక్కువగా కల్తీ జరుగుతుంది, ఎక్కువ కంటామినేషన్ ఉంటుందని గుర్తించారు?
మాది మెయిన్గా ఏంటంటే రిపీటెడ్గా ఆయిల్ ఒకటి ఉపయోగిస్తున్నారండి. తండూరి చికెను, చికెన్ 65 బిర్యానీల్లో ఇప్పుడు జఫ్రాన్ ఒరిజినల్ జఫ్రాన్ నానబెట్టి ఆ కలర్ వేయచ్చు, అది అడల్ట్రేషన్ కాదు. అలా కాకుండా ఆర్టిఫిషియల్ కలర్స్ వేయటం గుర్తించాం. అలాగే ఎక్స్పైర్డ్ ఐటమ్స్ కూడా కొన్ని చోట్ల యూసేజ్ చేయటం గమనించాం. అన్హైజినిటీ ఎక్కువగా కనపడుతుంది. ముఖ్యంగా ప్రతి దాంట్లోని ఎక్కువగా అన్హైజినిటీ కనపడుతుంది మాకు. అన్హైజినిటీ ఉండకూడదని మా ఉద్దేశం. ముందు పరిసరాలు శుభ్రంగా తయారు చేస్తేనే పదార్థం సరిగ్గా ఉంటుంది. ప్లస్ ఎక్స్పైర్డ్ ఐటమ్స్ కనుగొనటం కనీసం 10 చూసామనుకోండి, 2-3 చోట్ల 4 చోట్ల ఎక్స్పైర్డ్ ఐటమ్స్ కనపడుతున్నాయి. వాటిని ఖచ్చితంగా ఇమ్మీడియట్గా డిస్కార్డ్ చేస్తున్నాం, కేసు ఫైల్ చేస్తున్నాం.
అంటే ముందు ఒక రెస్టారెంట్కి వెళ్తే ముందు ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం, చక్కటి శుచికరమైనటువంటి ఫుడ్ లభిస్తుందని చెప్తున్నారు. కానీ వాళ్ళ కిచెన్లోకి వెళ్తే చాలా దారుణమైనటువంటి దృశ్యాలు కనబడుతున్నాయి. సో బూజు పట్టినటువంటి చికెన్ కావచ్చు, మీరు విడుదల చేసినటువంటి ఫోటోలు అవన్నీ కూడా. సో వాళ్ళకి ఏం చెప్పారు, వాటిని ఎలా సీజ్ చేస్తున్నారు, వాళ్ళకి ఎంత జరిమానా ఉంటుంది, లేదంటే శిక్షలు ఏమైనా ఉంటాయా?
శిక్ష ఖచ్చితంగా ఉంటుందండి. అన్సేఫ్ ఫుడ్ అనే దానికి 3 నెలలు మినిమం శిక్ష. అంటే కేసు ప్రూవ్ అవ్వాలి, అది క్రిమినల్ కేసు, దానికి కొంచెం ప్రొసీజర్ ఉంటుంది. ఫైల్ చేసినాక మినిమం 3 నెలలు శిక్ష, ఫైన్ ఉంటుంది. అలాగే నాసిరకం ఫుడ్ అని తేలితే దానికి 5 లక్షల ఫైన్ ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే చెప్పటం ఉండదండి. అక్కడ ఏదైనా అది ప్రజలకు ఆరోగ్యానికి భంగకరమైన పదార్థం కానీ, ఎక్స్పైర్డ్ ఐటమ్ కానీ, నిలవ చికెన్ కానీ, నిలవ మటన్, ఏ అన్వి పదార్థం అయినా కానీ ఉంటే అది స్పాట్లో వాళ్ళు ఎదురుకుండానే వీడియోగ్రఫీ, ఫోటోగ్రఫీతో వాళ్ళు ఎదురుకుండానే డిస్కార్డ్ చేసేస్తాం. దాని మీద కేసు కూడా ఫైల్ చేస్తాం, డిస్కార్డ్ చేసి వదలం. అలాంటి జరగకుండానే చూడటం కోసం ఇది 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 తెలుసుకుని మిగతా వాళ్ళందరూ అలర్ట్ అవుతారనే ఉద్దేశంతోనే పబ్లిక్కి, మీడియాకి, అందరికీ ఒక టాస్క్ ఫోర్స్ ఉంది, ఇలా పనిచేస్తున్నది, ఎక్కడ ఎవరు ఎప్పుడు వచ్చినా తప్పు ఏదైనా తప్పు దొరికితే వాళ్ళు కేసు పెడతారు అనే భయం వాళ్ళకి ఉంటుంది. ఇండైరెక్ట్గా మనకేమో కల్తీ నివారణ తగ్గుతుందని అదొక మార్గం. ఇంకోటి ఏంటంటే వాళ్ళందరికీ కూడా మా National Restaurants Association of India అని ఒక చాప్టర్ ఉంది. అది సిటీ చాప్టర్తో మేము టైఅప్ అయ్యి మా టార్గెట్ ఏంటంటే ప్రతి హోటల్లో ఒక గ్రాడ్యుయేట్ ఉండాలి. అంటే ఒక స్థాయి ఉన్న హోటల్కి అతను మినిమం గ్రాడ్యుయేషన్ చదివి ఉండాలి. ఆయనకి మేము ట్రైనప్ చేయాలి. Food safety and standards authority of rules ప్రకారం బాబు హోటల్ పద్ధతి ఇది మెయింటైన్ చేయటం, నువ్వు హోటల్ అంతా చూసుకోవాలి, హోటల్ ఓనర్స్కి గైడెన్స్ ఇవ్వాలి, వర్కర్స్ పని చేయించాలి, కిచెన్ ఇలాగ ఉండాలి, స్టోర్ రూమ్ ఉండాలి. అలాగే మా టార్గెట్ ఏంటంటే ప్రతి హోటల్ నుంచి ఒక సూపర్వైజర్ని ఇనీషియల్గా ఫస్ట్ పేజ్లో ఒకరిని ట్రైనప్ చేయాలని ప్రతి నెల సెషన్ చేస్తున్నాం. అలాగే మన మహానగరంలో హైదరాబాద్లో వేల కొలది తోపుడు బళ్ళు ఉన్నాయి, ఇది స్ట్రీట్ ఫుడ్ వెండార్స్. వారికి ఏం చేస్తామంటే వాళ్ళకి కూడా ఏమి వాళ్ళని 400-500 500-500 మంది స్ట్రీట్ ఫుడ్ వెండార్స్ అసోసియేషన్స్ ఉన్నాయి. అందులో చదువుకునే వాళ్ళు తక్కువ కాబట్టి వాళ్ళకి తెలుసున్న భాషలో వాళ్ళకి మేము ఇది ఇస్తూ ఉంటాం, ట్రైనింగ్ ఇస్తాం. FSSA norms ప్రకారం బాబు నువ్వు ఇలాంటి మంచినీళ్ళు వాడాలి, ఈ ఆయిల్ ఎంతకంటే ఎక్కువ వాడకూడదు, శనగపిండి ఇటువంటి క్వాలిటీ వాడాలి, అందులో తినే సోడా ఎక్కువగా వాడకూడదు, కలర్ అసలు వేయకూడదు, మూతలు ఇలా పెట్టాలి, ఈగలు వాడకూడదు, నీ బండి ఇక్కడ ఉండకూడదు, పక్కన చెత్తకుండే ఉంది, అన్నీ సామాన్యమైన జాగ్రత్తలన్నీ తెలియపరుస్తాం. అలాగే మాకు ఒక మొబైల్ వ్యాన్ ఉందండి, మొబైల్ టెస్టింగ్ ల్యాబొరేటరీ ఉంది సిటీకి. స్టేట్కి 5 ఉన్నాయి, మా సిటీకి ఒకటి ఉంది జిహెచ్ఎంసీకి. దాన్ని ఈ స్ట్రీట్ ఫుడ్ వెండార్స్ ఉన్న ఏరియాకి తీసుకెళ్తాం. ప్రతిరోజు ఒక ఏరియాకి వెళ్తుంది. ఆ ఏరియాలో స్ట్రీట్ ఫుడ్ వెండార్స్ని సపోజ్ ఒక 30 మందో 10 మందో ఉన్నారనుకోండి, వాళ్ళందరినీ సమావేశపరుస్తాం. పరిచి ర్యాండమ్గా అక్కడ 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 2-3 శాంపుల్స్ తీస్తాం. ఆయిల్, లేకపోతే ఆడు తయారు చేసిన ఫాస్ట్ ఫుడ్, లేకపోతే టీ పౌడరు, పాలు అలాంటివి తీసి వాళ్ళు ఎదుర్కొన్న టెస్ట్ చేసి స్పాట్లో రిజల్ట్ చూపెడతాం. అందులో తేడా, టీ పౌడర్లో కలర్ ఉంది అబ్బాయి, నువ్వు ఇలాంటి టీ పౌడర్ వాడేరా మీరు, మీ అందరి బళ్ళు నెక్స్ట్ టైం ఈసారికి అవకాశం ఇస్తున్నాం, రేపటి నుంచే మార్చుకోవాలి విధానం, లేదంటే మీ బళ్ళని తీసేస్తామని చెప్తాం. తప్పు చేసినోడు బండి మాత్రం తీసేస్తాం, వాడికి జీవన భృతి పోతుంది. తర్వాత
ఇంత పెద్ద మహానగరంలో మీ టాస్క్ ఫోర్స్ సిబ్బంది ఎంత, రోజుకి ఎన్ని గుర్తిస్తున్నారో, అది ఈ నగరాన్ని కల్తీ ఆహార లేకుండా చూడడం సాధ్యమేనా?
కల్తీ లేకుండా చూడటం అన్నీ చెయ్యాలనే ఉద్దేశం అండి. అసలు ఫుడ్ సేఫ్టీ అథారిటీ ఆఫ్ ఇండియాది జిహెచ్ఎంసీలో ఉన్న ఆహార కల్తీ నిరోధక శాఖ యొక్క అభిప్రాయం, స్టేట్ ఫుడ్ కమిషనర్గా స్టేట్ ఫుడ్ హెల్త్ అథారిటీ వారి ఇది స్టేట్ ఫుడ్ కమిషనర్ గారిది కానీ జిహెచ్ఎంసీ కమిషనర్ కానీ మేము కానీ ఉన్నదంతా దాన్ని నివారించడానికే. కానీ ఏంటంటే కొందరు తప్పుడు మార్గాలు అనుసరిస్తున్నారు కాబట్టి వాళ్ళు పట్టుకునే విధి మాది. ఇప్పుడు ఈ టాస్క్ ఫోర్స్ ఉంది, ఒక టాస్క్ ఫోర్స్ పెట్టి పైలట్ ప్రాజెక్ట్ కింద పెట్టారు. ఇది బాగా బాగా బాగుంది, పబ్లిక్కి అవేర్నెస్ కలుగుతుంది, హోటల్ వాళ్ళు కూడా భయపడుతున్నారు. కొంతకాలం ఇది నడపాలనే ఉద్దేశంతోనే ఉన్నారండి. నడిపితే ఏంటంటే అందరూ అలర్ట్ అవుతారు, తప్పు చేయకుండా తెలుస్తుంది, ఏది మంచి ఏది చెడ్డ అనేది పేపర్ ద్వారా తెలుస్తుంది కదా. మీరు ఫొటోస్ వీడియోస్ అన్నీ పెడుతున్నారు కదా, మేము కూడా డైరెక్ట్గా ఏమి వేస్తున్నాం అనేది పబ్లిక్గా ఇచ్చేస్తున్నాం అందరికీ, మీ మీడియా ద్వారా ఇచ్చేస్తున్నాం, ఇలాంటి ఛానల్స్ ద్వారా. ఇంతర్ని ఏంటంటే అందరికీ అన్ని ముందు హోటలీర్స్ తెలుసుకోవాలి ఏది చేయాలి ఏది చేయకూడదని. పబ్లిక్ కూడా ఏంటంటే ఏమి తినాలి ఏం తినకూడదు అనేది, ఒకవేళ తప్పు అక్కడ హైజినిటీ లేకపోతే ఎవరు కంప్లైంట్ చేయాలనేది మాకు కంట్రోల్ రూమ్ ఉంది. కంట్రోల్ రూమ్లో 0402 ఆల్ వన్స్ ఉన్నది. అది ట్విట్టర్స్ ఉన్నాయి, కమిషనర్ గారు ట్విట్టర్ ఉంది, అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్ ట్విట్టర్ ఉంది, జిహెచ్ఎంసీది కమిషనర్ ఫుడ్ సేఫ్టీ ట్విట్టర్ ఉంది, ఏ Food Safety and Standards Authority of portal ఉంది, ట్విట్టర్ ఉంది. దేనికన్నా చేయొచ్చు. దానికి ఒక యూనిక్ నెంబర్ ఇస్తారు, దాని మీద చర్య తీసుకుంటారు, చెప్పాలి. ఎక్కడ డీవియేషన్ ఉన్నా మాకు తెలియపరచమని ప్రజలు కోరుతూ, ముఖ్యంగా ఏంటంటే కలర్ ఐటమ్స్ తినొద్దు, పిల్లలకి అసలు పెట్టొద్దు. తక్కువ రకం ఐస్ క్రీములు, బ్రాండ్ హై బ్రాండెడ్ కానీ బ్రాండ్ మళ్ళీ డూప్లికేట్ బ్రాండ్స్ ఉంటాయి. పెద్ద బ్రాండ్ ఉన్నదనుకోండి బ్రాండ్, ఇంకో డూప్లికేట్ బ్రాండ్ వచ్చి చిన్న చిన్న బళ్ళ మీద వచ్చి వాటికి పిల్లలకు పెట్టొద్దు. చాక్లెట్లు తక్కువ రకం చాక్లెట్లు వద్దు, హై లెవెల్ ప్యాకింగ్ సరిగ్గా ఉన్నాయే కొనాలి. అలాంటి జాగ్రత్తలు తీసుకుని ఎక్కడైనా తేడా ఉంటే మా దృష్టికి తీసుకురమ్మని కోరుతున్నాం.
ప్రధానంగా మీరు ఎక్కువగా ఈ మధ్యకాలంలో పెద్ద హోటల్స్నే ఫోకస్ చేయడానికి కారణం ఏంటి?
కారణం ఏం లేదండి, ఎందుకంటే ఈ కొంచెం ఈ ఆహార కల్తీ మీద మాకు ఈ కంట్రోల్ రూమ్ వాటికి కంప్లైంట్స్ ఒకటి ఎక్కువ వచ్చేస్తున్నాయి. ప్లస్ కొన్ని సూపర్ మార్కెట్లలోని హోటల్స్లోని సరిగ్గా పోవట్లేదని అవేర్నెస్ పెరిగింది పబ్లిక్లో, కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయి. దీని మీద ఒక స్పెషలైజ్డ్ టాస్క్ తీసుకుందామని కమిషనర్లు ఇద్దరు కలిపి ఒక నిర్ణయం తీసుకుని ఒక ట్రయల్ వేశారు. ఇది బాగా బాగా క్లిక్ అయిందని మా ఉద్దేశం. దీనివల్ల ప్రజలకు ఉపయోగం, హోటలేర్స్ అందరూ జాగ్రత్త పడతారు, వాళ్ళకి బిజినెస్ బాగుంటుంది, ప్రజల ఆరోగ్యం బాగుంటుంది. ఇలాగే ఇది కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నారు.
అంటే ఈ టాస్క్ ఫోర్స్ కేవలం ఇప్పుడు మీరు తీసుకున్న నిర్ణయం మేరకు భవిష్యత్తులో మంచి ఫలితాలు ఇస్తుందని ఆశిస్తున్నారు. కానీ ఈ టాస్క్ ఫోర్స్ నిరంతర ప్రక్రియగా కొనసాగుతుందా లేదా కేవలం ఈ నెల మాత్రమే మొక్కుబడిగా కొనసాగుతుందా?
లేదు, లేదు, మొక్కుబడి కాదండి. ఎందుకంటే ఖచ్చితంగా దీన్ని ఒక ఎప్పుడన్నా ఏదన్నా కౌంటింగ్ ప్రాసెస్ వాటిలో 4-5 రోజులు 1 రోజులు బ్రేక్ వచ్చినా ఇమీడియట్గా దీన్ని కంటిన్యూ చేస్తారండి. స్టేట్ వైడ్ ప్రాజెక్ట్ ఇది. ఈ సంవత్సరం అయితే మా GHMC commissioner గారు కూడా సిటీలో ఒక సెపరేట్ మళ్ళీ ఇంకొక స్క్వాడ్ అని ఉండేది ఇది వరకు, అది దాన్ని మళ్ళీ రీఓపెన్ చేసి మళ్ళీ స్క్వాడ్ కింద పెట్టి ఈ విధంగా చేస్తే బాగా పబ్లిక్లోకి అవేర్నెస్ జరిగి ఎక్కువగా ఎఫెక్టివ్గా ఉంటుంది కాబట్టి అల్టిమేట్గా కల్తీ తగ్గుతుందనే ఉద్దేశంతో ఉన్నాం.
ధన్యవాదాలు సార్. ఇది నగరంలో ఆహార భద్రతా అధికారుల తనిఖీలు. ఒక ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి నగరంలో ఎక్కడ కూడా కల్తీ ఆహారం లేకుండా చూసడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. అయితే అక్కడక్కడ ఈ కల్తీకి సంబంధించినటువంటి ఆహార పదార్థాలు కనిపిస్తున్నప్పటికీ వారికి హెచ్చరికలతో పాటు జరిమానాలు కూడా విధిస్తున్నారు. ప్రజలను అప్రమత్తం చేసి ఆరోగ్యకరంగా ఉండేటువంటి ఆహారాన్ని తినేలా సూచిస్తున్నారు. కెమెరామెన్ పురుషోత్తంతో సతీష్, ETV news, Hyderabad.